మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. క్రోధినామ సంవత్సరం జనవరి మాసం మాస ఫలితాల్లో భాగంగా ఈ వీడియోలో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుంటున్నాము. వృశ్చిక రాశి వాళ్ళంటేనే వీళ్ళకు వీళ్ళే శత్రువులు. వీళ్ళు తీసుకునే నిర్ణయాలు వీళ్ళకు వ్యతిరేక ఫలితాలు ఇస్తూ ఉంటాయి ఎప్పటికీ. ఎందుకంటే చాలా మొండిగా ఉంటారు, తాము అనుకున్న జరిగే తీరుతుంది నమ్ముతారు. ఆ నమ్మకం వీళ్ళని ఎక్కువసార్లు దెబ్బతీస్తూ ఉంటుంది. దాన్ని సవరించుకుంటే వీళ్ళ జీవితం ఉన్నట్టు ఇంకెవరి జీవితం ఉండదు. ఈ వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకు పట్టుదల, పౌరుషం ఎక్కువ. తెగే వరకు లాగే వాళ్ళు ఈ వృశ్చిక రాశి వాళ్ళు. ఈ వృశ్చిక రాశిలోనే చంద్రుడు నీచబడతాడు. అంటే మానసికంగా వీళ్ళు సఫర్ అవుతూనే ఉంటారు, స్ట్రాంగ్గానే ఉంటారు. పరిశోధనలంతా సైంటిస్టులంతా ఎక్కువగా వృశ్చిక రాశిలో పుట్టడం జరుగుతూ ఉంటుంది. ఇది కాలపురుషునికి అష్టమ రాశి. అష్టమం అంటేనే ఆకస్మికమైనటువంటి స్థానం. మరి ఆసుపత్రిని సూచిస్తుంది. ఆసుపత్రే ఆకస్మిక స్థానం. బాగున్న వ్యక్తి వెంటనే వెళ్ళి సడన్గా వెళ్ళి ఆకస్మికంగా ఆసుపత్రిలో పనుకుంటాడు. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఆసుపత్రికి సేవ చేయాలి. ఎలా చేయాలి? అంబులెన్స్ డ్రైవర్స్కి ఇయర్ ఫోన్స్ తీసేయడం, అదేవిధంగా ఆసుపత్రి శుభ్రం అవడానికి టాయిలెట్ క్లీనర్స్, ఫ్లోర్ క్లీనర్స్ తీసి ఇవ్వడం, అక్కడ ఉన్నటువంటి పేషెంట్లకు మీకు వచ్చినటువంటి పుట్టినరోజు లేదా ఏదైనా శుభ సందర్భాలుగా పండ్లు, పాలు, రొట్టెలు పంచడం చేస్తూ ఉంటే ఈ రాశి వాళ్ళు యాక్టివేట్ అయిపోతారు. అదేవిధంగా వీళ్ళు ఆకస్మికమైన నష్టాలకు, కష్టాలకు, అవమానాలకు గురవుతూ ఉంటారు. మానసిక నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేరు. చంద్రుడు నీచబడతాడు కాబట్టి ఈ రాశికి బాధకాధిపతి కూడా చంద్రుడే. ఈ జనవరి మాసం ఈ రాశి వాళ్ళకి ఎలా ఉందంటే గ్రహస్థితి ద్వితీయ తృతీయ స్థానాల మీదుగా రవిగ్రహ సంచారము, బుధుడు అలాగే ప్రయాణిస్తున్నాడు. చతుర్థ స్థానంలో శని శుక్రులు, పంచమ స్థానంలో రాహువు, సప్తమ స్థానంలో గురువు, భాగ్యస్థానంలో అంగారకుడు, లాభస్థానంలో కేతువు. మరి చంద్రుడు అన్ని రాశుల మీదుగా ప్రయాణిస్తూ ఉంటాడు. ఈ మాసం వీళ్ళకు గురుబలం ఉందని చెప్పాలి, కుజబలం కూడా ఉందని చెప్పాలి, కేతు బలం కూడా ఉంది, రవి బలము ఉంది. ఇన్ని గ్రహాల యొక్క బలంతో చక్కగా వీళ్ళు ధైర్యంతో ముందుకడుగు వేస్తారు. మీ నిర్ణయాలే మీకు శత్రువు అని చెప్పాను. అటనే ఎక్కువ ఓవర్ కాన్ఫిడెన్స్తో మీరు నిర్ణయాలు తీసుకోకూడదు. గురుబలాన్ని అందిపుచ్చుకొని కుజుడు కూడా భాగ్యస్థానంలో నీచబడి ఉన్నను మీ యొక్క వ్యతిరేక గ్రహాలను నియంత్రించేస్తున్నాడు, వ్యతిరేక గ్రహ ప్రభావాలని తగ్గించేస్తున్నాడు. కాబట్టి రవికుజుల వీక్షణ కూడా ఉంది. ఇది చక్కటి మంచి ఫలితాన్ని మీకు ఇస్తుంది. కాబట్టి కుజ ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు షార్ట్కట్ మెథడ్స్లో బాగా రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే పంచమంలో రాహు ఉన్నాడు. రాహు అంటేనే షార్ట్కట్, అడ్డదారుల్లో ఫలితాలను ఇచ్చేటువంటి గ్రహం పంచమ స్థానంలో, మానసిక స్థానంలో ఉంది. ఎట్టైనా సరే ఫలితం అయితే వస్తుంది, దాంట్లో సందేహం లేదు. ఒక మ్యాజికల్గా అదృష్టం కలిసి వస్తుంది. అంటే రాహు అంటే ఇక్కడికి హిప్నటిస్ట్, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు, ఏమున్నది కనుకట్టు అనేటువంటి గ్రహం ఈ రాహువు పంచమ స్థానంలో ఉన్నాడు. అక్కడ ఆయన అటువంటి ఫలితాలను ఇస్తాడు, అలాగే ఆలోచింపజేస్తాడు. మీకు రాశ్యాధిపతి అయినటువంటి అంగారకుడు నీచబడి ఉండడం వల్ల కొంత ఆందోళనగానే ఉంటుంది, ఆవేశంగానే ఉంటుంది మానసిక స్థితి. సప్తమంలో గురువు ఉన్నాడు. ఆయన మీకు అన్నిటినీ ఎదుర్కొని, అంటే మీ యొక్క ఆందోళన మానసిక స్థితిగతులను నియంత్రించుకునేటువంటి శక్తిని ఇస్తాడు. నిర్ణయాన్ని ఖచ్చితంగా తీసుకునేటువంటి దారి చూపిస్తాడు. లాభంలో కేతువు చక్కగానే యోగిస్తాడు. కేతు గ్రహము లాభంలో మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రాశికి కేతు శుభగ్రహమే. కాబట్టి పుణ్యక్షేత్ర దర్శనాలు, తీర్థయాత్రలు చేసే వాళ్ళకు చక్కగానే ఉంటుంది. ఇక స్త్రీలకు కాస్త ఇబ్బందికరమని చెప్పచ్చు. ఎందుకంటే స్త్రీకారకుడైన శుక్రుడు అంగారకుడి చేత పీడించబడుతున్నాడు. అది కాస్త చూసుకుని మీరు చక్కగా పద్మావతి అమ్మవారిని, తిరుచానూరు పద్మావతి అమ్మవారు శుక్రస్థానం దర్శించుకోవడం వల్ల, అక్కడ ఎక్కువసేపు ఉండడం వల్ల స్త్రీలకు తమ యొక్క సమస్యలను అధిగమించే శక్తి వస్తుంది. అదేవిధంగా వెళ్ళగలిగిన వాళ్ళు శ్రీరంగం, తమిళనాడులోని శ్రీరంగం తిరుచి పక్కనే ఉంది, అది కూడా శుక్రస్థానమే. రంగనాయకి రంగనాయకుల వారి దర్శనం చక్కగా మీకు ఉపయోగపడుతుంది. ఈ కుజ దృష్టి వల్ల పీడించబడుతున్నటువంటి వృశ్చిక రాశి స్త్రీలు, పురుషులకు అటువంటిదేమీ లేదు. ఎందుకంటే స్త్రీ కారకుని చూస్తున్నాడు కాబట్టి ఆ పరిహారం చెప్పడం జరిగింది. ఇక వ్యాపారస్తులకు ఒక రమారమి ఆదాయాలు మాత్రమే ఉంటాయి, విశేషంగా ఫలితాలు ఉండవు. ఎందుకంటే అదృష్టమైన స్థానంలో రాహు ఉన్నాడు. రాహువు ఈ రాశికి, ఈ రాశి జాతకులకు, లగ్న జాతకులకు వ్యతిరేకమైనటువంటి గ్రహం అన్నమాట. కాబట్టి అదృష్టం అనేది ఆయన ఏదో ఉంటుందని చూపిస్తాడు, చివరి చూస్తే ఏమీ లాభాలు ఉండవు. అదేవిధంగా కులదైవత ఆరాధన ఎక్కువగా చేయడం వల్ల మీ అదృష్టాన్ని మీరు పెంచుకోవచ్చు. ఎందుకంటే పంచమ స్థానం అంటే కులదేవతారాధన. ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వాళ్లకు మీ యొక్క తాత అనారోగ్యం పాలు కావచ్చు, లేదు వాళ్ళు స్వర్గస్థులు అయ్యేదని కూడా అవకాశం ఉంది. పంచమ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి ఇటువంటి విషయాన్ని ఇస్తాడనమాట.
అదేవిధంగా వృశ్చిక రాశి జాతకులకు మొదటి సంతానం అంటే మీ పంచమ స్థానం, మీ పంచమ స్థానంలో రాహు ఉండడం వల్ల మొదటి సంతానానికి సంబంధించి కొన్ని కన్ఫ్యూజన్స్ ఎదుర్కొనేదానికి అవకాశం చాలా ఎక్కువ ఉంది. అదేవిధంగా పంచమాధిపతి అయినటువంటి గురువు లగ్నాన్ని రాశిని చూడడం వల్ల మీకు సంతాన విషయాల్లో ఆయన వక్రించి ఉండడం వల్ల సంతాన విషయాల్లో శుభ అశుభ మిశ్రమంగా ఉందని చెప్పచ్చు. ఇక ధనపరమైన విషయాల్లో తీసుకుంటే వ్యాపారస్తులకు వీళ్ళందరూ కూడా అదృష్ట స్థానంలో రాహు ఉండడము, ఆ స్థానాధిపతి లగ్నాన్ని చూడడము, మీ జాతకంలో శుభదశ కానీ జరుగుతూ ఉంటే లాభాలు అయితే చక్కగా వస్తాయి, కానీ పూర్తిగా రావు. ఒక 70% వరకు వస్తాయి. వ్యతిరేక దశ జరిగితే మాత్రము పూర్తిగా నష్టాలు వస్తాయి. కాబట్టి మీ జాతక పరిశీలనలో జరుగుతున్న దశాభుక్తులు కూడా చాలా ముఖ్యం అన్నమాట. గోచారం అనేది తాత్కాలికంగా ఒక నెలకు చెప్తున్నాం. అదేవిధంగా ఇక గృహాలు, ఇండ్లు కట్టాలనుకున్న వాళ్ళు ఆగిపోయి ఉంటాయి, మందకొడిగా నడుస్తూ ఉంటాయి, అంచనాలు మించి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. గృహస్థానంలో శని ఉంటే ఇల్లు కట్టేదని బలమిస్తాడు, కానీ శని కుజుడు చూస్తున్నాడు, నీచబడి చూస్తున్నందువల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా చాలా నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. మీరు కొన్న డబ్బుకి తిరిగి అమ్మదామంటే చాలా తక్కువ రేటు కడుగుతూ ఉంటారు. అలా రియల్ ఎస్టేట్లో చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. ఎందుకంటే నాలుగవ ఇల్లు శని బాధించబడ్డమే. ఇక చక్కగా రవిగ్రహము ద్వితీయ తృతీయ స్థానాల్లో చాలా బలంగా ఉంది, ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉంటుంది. తండ్రి తండ్రి సమానులకు, పినతండ్రి పెద్ద తండ్రులకు కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యకరంగానే ఉంటుంది. ఇక లాభంలో కేతువు తీర్థయాత్రలు, విహారయాత్రలు, విందు వినోదాలు అన్నింటిలోనూ పాల్గొనవచ్చు. మీరు ఈ రాశిలో కుజగ్రహం యొక్క అననుకూలతను తగ్గించడానికి, అంటే ఆయన నీచ స్థితిలో ఉన్నాడు కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన, ప్రాచీన శివాలయ దర్శనము చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే వృశ్చిక రాశి అంటేనే కాలపురుషుని యొక్క జెనెటికల్ ఆర్గాన్స్, మర్మావయవాలు వృశ్చిక రాశి అంటే. వృశ్చిక రాశి అంటేనే హాస్పిటల్, వృశ్చిక రాశి అంటేనే గైనిక్ ప్రాబ్లమ్స్ స్త్రీలకు. కాబట్టి శివలింగ దర్శనము, శివలింగ ఆరాధన విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. మీరు అక్కడికి వెళ్ళి ఒక గంట సేపన్న కనీసం కూర్చోవాలి ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు, అప్పుడు మీ లైఫ్ యాక్టివేట్ అవుతుంది. ప్రాచీన శివాలయంకి ఎందుకంటున్నానంటే ఎన్నో వేల లక్షల సార్లు అభిషేకాలు, అర్చనలు జరుపబడి విపరీతమైనటువంటి దైవశక్తి విడుదలవుతూ ఉంటుంది ఆ శివాలయంలో. ఆ బ్రీతింగే వేరే ఉంటుంది. కాబట్టి శివలింగ ఆరాధన చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది వృశ్చిక రాశి జాతకులకు, విద్యార్థులకు, వ్యాపారస్తులకు, మహిళలకు, అన్ని వర్గాల వాళ్ళకు.
కాబట్టి ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విశాఖ నక్షత్రం వాళ్ళు అనురాధ నక్షత్రాన్ని బలపరుచుకోవచ్చు. అనురాధ నక్షత్రాన్ని బలపరుచుకుంటే వీళ్ళకు చక్కటి ఫలితాలు, ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. అనురాధ నక్షత్రానికి వచ్చేటువంటి జంతువు జింక పరమశివుడి చేతిలో ఉంటుంది. మహర్షులంతా కూడా దాని చర్మాన్ని వాడతారు తపస్సు సాధన చేయడానికి వేల సంవత్సరాలు. కాబట్టి ఈ జింకలు ఉన్నటువంటి పార్కు, జింకలు ఉన్నటువంటి జంట జింకలు ఉన్నటువంటి ఒక పుష్పవనాన్ని మీరు ఫోటోగా పెట్టుకోవచ్చు. జింకకు సంబంధించినటువంటి కస్తూరి జింక, కస్తూరి అంటేనే ఆ జింక, కస్తూరి జింక మెడలో ఉన్నటువంటి ఒక పౌడర్ అది, దాన్ని తెచ్చి మీరు కూడా తిలకంగా వాడచ్చు. అదృష్టం పెరుగుతుంది, తక్షణం పెరుగుతుంది. అది మీకు ఏమైనా మార్కెట్లో అమెజాన్ లాంటి సైట్లు దొరికితే తెచ్చుకోండి, వాడుకోండి. తర్వాత మీరు అనురాధ నక్షత్రం వాళ్ళు తమ తదుపరి నక్షత్రం అయినటువంటి జ్యేష్ఠ నక్షత్రాన్ని ఆరాధించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలను పొందుతారు. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళంటే జ్యేష్ఠాదేవి ఆలయము కంచి దగ్గర పెరునగర్లో ఉంది. అమ్మవారు తెల్లవారుతూ ఉదయం సాయంత్రం కూడా పూజలు అందుకుంటా ఉంది. సుమారు 2000 సంవత్సరాల ఆలయం అది. ఆలయానికి వెళ్ళి చక్కగా మీరు మీకు దీపాలు పెట్టి అర్చన చేసి దర్శిస్తూ రావడం వల్ల విశేషమైనటువంటి అభివృద్ధి. అమ్మవారి ఆయుధాలు చేట పొరక, అమ్మవారి ఆయుధాలు మీ జీవితంలో కష్టాలను ఊడ్చేసి ఆమె ధనాన్ని కూడా ఒక అమృత కలశంలో పెట్టుకుని ఉంటుంది, సంపదనిస్తుంది. కాబట్టి అనురాధ నక్షత్రం వాళ్ళకు జ్యేష్ఠాదేవి నక్షత్రము, జ్యేష్ఠాదేవి మీకు ఆరాధన దేవత. అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్రం అంటే వర్షము, వర్షంలో తడవడం వల్ల కూడా మీకు అదృష్టమే. ఇంద్రుడు, దేవేంద్రుడు జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించాడు. ఇంద్ర ఆరాధన మీకు చాలా మంచిది. ఇంద్రుని ఆరాధించాలంటే విగ్రహాలు గుళ్ళు ఉండవు కాబట్టి వర్షంలో తడవచ్చు. వరుణదేవుడు అంటే కూడా ఇంద్రుడి యొక్క అధీనంలోనే ఉంటాడు కాబట్టి. అదే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు మూలా నక్షత్రాన్ని బలపరుచుకోవడం వల్ల మీకు చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. మూలా నక్షత్రం అంటేనే మీకు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించవచ్చు. మూలాధార చక్రంలో నిక్షిప్తమైనటువంటి షట్చక్రాల మూలాధార చక్రానికి ఆయన అధిదేవత అక్కడ నివసించి ఉంటాడు. మీరు విఘ్నేశ్వర ఆరాధన ఎక్కువ చేయడం వల్ల కొబ్బరికాయలతో మాల తయారు చేసి విఘ్నేశ్వరుని మెడలో వేయడం ద్వారా, అరటి పండ్లతో మాల చేసి విఘ్నేశ్వరుని మెడలో వేయడం ద్వారా, చెరుకు ముక్కలతో మాల చేసి విఘ్నేశ్వరుని మెడలో వేయడం ద్వారా, గరికతో మాల చేసి విఘ్నేశ్వరుని మెడలో వేయడం ద్వారా మీరు జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు విశేషమైనటువంటి తడబాట్లను అధిగమించి జీవితాన్ని నిర్మించుకుంటారు. ఈ మాసం మీకు చక్కగా గ్రహస్థితి బాగుందని చెప్పాలి. రవిగ్రహం అనుకూలంగా ఉంది, గురుగ్రహం అనుకూలంగా ఉంది, కుజుడు అనుకూలంగా ఉన్నాడు, కేతువు అనుకూలంగానే ఉన్నాడు. ఈ అందరు గ్రహాలు కూడా మీకు వ్యతిరేక గ్రహాలు నియంత్రిస్తున్నారు కాబట్టి విద్యార్థులు విఘ్నేశ్వర ఆరాధన చేయడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. స్త్రీలు మాత్రము తిరుచానూరు పద్మావతి అమ్మవారు, శ్రీరంగం వెళ్ళి రావచ్చు, కుజుని యొక్క తాకడ ఉన్నందువల్ల. ఇంకా వ్యవసాయదారులకు చక్కగానే ఉంది, వ్యాపారస్తులకు చక్కగానే ఉంది. మీ వ్యాపారాలన్నీ కూడా చక్కగా ముందుకు వెళ్ళేదానికి బలం చాలా ఎక్కువగా తోడ్పడుతూ ఉంది. వృశ్చిక రాశి వారు నిశ్చింతగా ఈ మాసం ఆత్మవిశ్వాసానికి మరి అతిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోకుండా ఒక సమన్వయంగా మీరు ఆలోచించుకుంటూ వెళ్తే అన్ని విషయాలను మీకు శుభ ఫలితాలు మాత్రం ఖచ్చితంగా కలుగుతాయి. శుభం.